నా పేరు ఇరుకుసప్ప సత్యవతి. మాది పిడియాలవరం గ్రామ పంచాయతీ సర్పంచ్గా కొనసాగిస్తున్నాను. ఈరోజు నాతవరం మండలంలో జరిగిన విస్తృత సమావేశంలో నాకు మండల మహిళా అధ్యక్షురాలుగా రెండవసారి పదవిని ఇచ్చినందుకు మన గౌరవ స్పీకర్ గారు అయినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే మండల పార్టీ అధ్యక్షుడైనటువంటి నందిపల్లి వెంకటరమణ గారికి, అలాగే మన తాండవ చైర్మన్ గారు కరక సత్యనారాయణ గారికి, అలాగే మండల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నాకు ఇచ్చినటువంటి బాధ్యతను నేను నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నా పేరు ప్రకటించినటువంటి స్పీకర్ అయ్యన్నపాత్రుడు గారికి, అలాగే విజయబాబు గారికి, అలాగే రాజేష్ బాబు గారికి, అలాగే ముందుగా మా పద్మావతి గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మన మండల నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారికి కూడా గత 5 సంవత్సరాలు కూడా వారితో నేను బాగా కష్టపడి వారందరూ సహకారంతో నేను అధ్యక్షుడిగా అందరినీ కలుపుకొని పోయినందుకు మళ్ళీ అదే గుర్తింపు ఇచ్చి నాకు ఈరోజు మరలా నాకు అధ్యక్షుడు ఇచ్చినటువంటి మా నాయకులందరూ కూడా, మన మండల నాయకులకి, కార్యకర్తలు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో ఒక 5-6 నెలల్లో మళ్ళీ స్థానిక సంస్థలు వస్తాయి. వారందరినీ కలుపుకుంటూ ఎక్కడైతే ఏ గ్రామంలోనైనా సరే ప్రత్యేకించి మేమందరినీ కూడా ఎక్కడా కూడా గొడవలు అయ్యి లేకుండా వాళ్ళందరినీ కలుపుకొని రేపు రాబోయే రోజుల్లో స్థానిక సంస్థలు కూడా ప్రతి పంచాయతీ కూడా విజయడంకా మోగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నాతవరం మండలం హెడ్ క్వార్టర్ అయినటువంటి నాతవరం గ్రామంలో మండల కమిటీ కొత్తగా నూతనంగా మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఆ మండల కమిటీ అధ్యక్షుడిగా మా స్నేహితుడైనటువంటి నందిపల్లి వెంకటరమణ గారిని మరొకసారి ఆయన సేవలు గుర్తించి మన రాష్ట్ర శాసనసభ స్పీకర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు చింతకాయల అయ్యన్నపాత్రుడు గారు మరొకసారి నందిపల్లి వెంకటరమణ గారికి అవకాశం కలిగి కూడా ఏకకంఠంతో ప్రతి ఒక్కరూ కూడా హర్షించి ఆయనకి ఈ పదవి దక్కినందుకు మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ ఎలా అయితే కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేసి భారీ మెజార్టీతో గెలిపించినందుకు, అలాగే స్థానిక సంస్థలు కూడా అందరూ కృషితో అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్క స్థానిక సంస్థ ఎలక్షన్ కూడా మనం గెలవాలని, మన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పి ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అలాగే మన విజయబాబు గారికి, అలాగే రాజేష్ బాబు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.